शुक्रिया अदा करते हैं, सबको अच्छा लेके चल रहे हैं। बहुत बहुत शुक्रिया। जय हिंद।
వేదికలను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మేడం, లెక్చరర్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు. ఏ తీసుకుంటున్నారు, ప్రైవేట్ కాలేజ్ కంటే కంటిన్యూ క్లాసెస్ తీసుకుంటున్నారు. కాల్ చేసి చెప్తున్నారు. పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మాకు బాగా పిల్లల గురించి ఏ విషయమైనా ఇన్ఫర్మేషన్.
ఎమ్మెల్యేలు ఏమి కాలేజీలు ఏం చేయలేరు కదా. నిన్న బాయ్స్ జూనియర్ కాలేజీలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడ కాలేజీలో ఉండే ప్రాబ్లం అయిపోయింది అనుకోండి. ఒకసారి అధికారం వచ్చింది అంటే వారందరి దృష్టి
हर कोई अच्छा कॉपरेट करो।
మహబూబ్నగర్ పట్టణంలోని గవర్నమెంట్ గర్ల్స్ జూనియర్ కాలేజ్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. చాలామంది పేరెంట్స్ ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. నేను ఈరోజు ఒక మాట చెప్పదలుచుకున్న మహబూబ్నగర్ ప్రజలకు, డెవలప్మెంట్ అంటే ఏంది? ఓ 4 రోడ్లు వేసి 4 బిల్డింగ్లు కడితే డెవలప్మెంట్ కాదు. రోడ్డు వేస్తే మళ్ళీ 4 ఏండ్లలో అది ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ దాని మీద ఇంకో రోడ్డు వేయాలి. నిజమైన డెవలప్మెంట్ అంటే మానవ వనరులను అభివృద్ధి చేస్తేనే అసలైన డెవలప్మెంట్. నాణ్యమైన విద్య మన పిల్లలకి ఇస్తే ఆ విద్యను ఉపయోగించుకొని వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడితే ఆ డెవలప్మెంట్ 60-70 సంవత్సరాలు ఉపయోగపడుతుంది సమాజానికి. అందుకే మేము ఎమ్మెల్యేగా నేను, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అసలైన డెవలప్మెంట్ తెలంగాణ ప్రజలకు ఇయ్యాలి అని చెప్పి కంకణం కట్టుకున్నాం. విద్యా వ్యవస్థను సమూలంగా మార్పు చేసి విద్య మీద సమాజానికి మొత్తానికి ఒక ఆసక్తి కనబరిచేలాగా కార్యక్రమాలు తయారు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. టీచర్లు కూడా మా విధానాలకు అనుగుణంగా వాళ్ళు కూడా శ్రమిస్తూ ఉన్నారు. ఎవరో ఒకరిద్దరు విధులను తప్పించుకునే అలవాటు ఉండొచ్చు, కానీ 95% లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ, టీచర్స్ కానీ ఈరోజు ప్రభుత్వం ఆలోచన విధానాలకు అనుగుణంగానే వాళ్ళు కూడా కష్టపడతా ఉన్నారు. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంలో మంచి కాలేజ్ బిల్డింగ్లు ఇవ్వడం, టాయిలెట్స్ ఇవ్వడం, పిల్లలకు అన్ని రకాల వసతులు పాఠశాలలో, కళాశాలలో ఇవ్వడం, వాళ్ళకు టెక్నాలజీ కోసం కంప్యూటర్ సిస్టమ్స్ ఇవ్వడం, వాళ్ళు కింద కూర్చోకుండా బెంచెస్ మీద కూర్చోవడం, వాళ్ళ క్లాస్ రూమ్స్లో ఫ్యాన్స్ అరేంజ్ చేయడం, ఇటువంటి చిన్న చిన్న వసతులు కూడా గత 10 సంవత్సరాల్లో పట్టించుకున్న పాపన పోలే. అందుకు విరుద్ధంగా ఈసారి ఈ మా 5 సంవత్సరాల పాలనలో మొత్తం మహబూబ్ నగర్ పట్టణంలో, నియోజకవర్గంలో ఉన్న ప్రతి పాఠశాల కావచ్చు, కళాశాల కావచ్చు, వాటికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా రాబోయే 2-3 ఏండ్లలో మేము కల్పించదలుచుకున్నాం. మా దృష్టిలో ఇదే అసలైన అభివృద్ధి. మా దృష్టిలో ఇదే కుటుంబాలను నిలబెడుతుంది, సమాజాన్ని నిలబెడుతుంది. కాబట్టే మా అందరం ఎమ్మెల్యేలం కూడా విద్య మీద ఫోకస్ పెట్టినాం. పర్సనల్గా కూడా మేము చేయాల్సిన సహాయం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ పరంగా కూడా ఏం సహాయం చేయాలని అది చేస్తూ ఉన్నాం. ఈ ఒక్క సంవత్సరంలోనే, ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్న సంవత్సరంలోనే మేము గట్టి పునాది వేసినామని నమ్ముతా ఉన్నాం. విద్య విషయంలో మహబూబ్ నగర్లో మనము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తెచ్చుకున్నాం. ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మార్చుకుంటున్నాం. డిగ్రీ కాలేజీలో కొత్త కోర్సులు తీసుకొచ్చుకున్నాం. వొకేషనల్ కాలేజీలో కొత్త కోర్సులు తీసుకొచ్చుకున్నాం. ఎంబీఎస్ డిగ్రీ కాలేజ్కు 30 కోట్లతోటి బిల్డింగ్ శాంక్షన్ చేయించుకుంటున్నాం. అలాగే ఎంబీఎస్ జూనియర్ కాలేజ్కు 10 కోట్లు శాంక్షన్ చేయించుకున్నాం. పాలమూరు యూనివర్సిటీకి 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం. ఇంజనీరింగ్ లా కాలేజీలను అక్కడ శాంక్షన్ చేయించుకొని కన్స్ట్రక్షన్ మొదలుపెట్టినాం. అనేక హాస్టల్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాం. అంటే రాబోయే 2-3 సంవత్సరాల్లో ఎటువంటి అవసరాలున్న విద్య కోసం మేము కంప్లీట్ చేయదలుచుకున్నాం. ఎటువంటి కొరత విద్యార్థులకు కానీ విద్యార్థినులకు కానీ లేకుండా చేయనీకే మేము ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని ముఖ్యమంత్రి గారి సహకారంతో పూర్తి చేయాలనుకుంటున్నాం. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అని ఒకటి ఉండే, దాన్ని కన్వర్ట్ చేసి మార్చి జైపాల్ రెడ్డి నాలెడ్జ్ సెంటర్ అని చెప్పి ఒక అద్భుతమైన లైబ్రరీని మన పిల్లల కోసం అక్కడ ఇవ్వబోతా ఉన్నాం. ఒక ట్రైనింగ్ సెంటర్ని ఇవ్వబోతా ఉన్నాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. మరి ఈరోజు చాలా పేరెంట్స్ అండ్ మన టీచర్స్ మీటింగ్ అయింది కాబట్టి చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఎందుకంటే మనకు ఆర్గనైజర్లో పేరెంట్స్ మీటింగ్ జరుపుకోవాలి. మరి సమయానికి కొంచెం దృష్టిలో పెట్టుకొని మనం ఫోన్ కాల్స్ మీద నడిపినాము. కానీ కొత్త వచ్చిన కమిషనర్ గారు కంపల్సరీ పేరెంట్స్ మీటింగ్ పెట్టమని చెప్తే మరి మంచిదని మేము కూడా పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేసినాము. చాలామంది పేరెంట్స్ వచ్చినారు. అంటే 2275 మంది పిల్లలు ఉంటే దగ్గర దగ్గర మనకు 2000 పేరెంట్స్ కూడా వచ్చినారు. అయితే వచ్చేసి వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా చేసినారు. మరి పిల్లలు విషయాల్ని బట్టి ఏమేం లాగింగ్ ఏమైనా నడుస్తుందా, మీ అమ్మాయిలకు మీరు మంచిగా చూసుకుంటున్నారా లేదా అన్నట్టు మాట్లాడేటప్పుడు మరి మన ఎమ్మెల్యే గారు కూడా ఇష్టంగా మరి మీ పేరెంట్స్ మీటింగ్కి వస్తామని అన్నారు. మరి వచ్చి పేరెంట్స్కి చాలా మంచి సలహాలు ఇచ్చినారు. మరి ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు ఆ పేరెంట్స్కి సలహాలు ఇయ్యతో పాటు ఆయన చాలా మా పనులు మా కాలేజ్కి చేసినారు. అంటే ఇంతకుముందు మనం ఉత్తగా టీచింగ్లో ఏం ప్రాబ్లం లేదు, టీచింగ్ పర్ఫెక్ట్ చెప్తున్నాం. కానీ మనకు నాన్ లివింగ్ థింగ్స్ కూడా ఉండాలి. టీచర్ చెప్తున్నారు కానీ benches like fans like lights and like మరి టాయిలెట్స్ అలాంటివి ఏమన్నా ఉంటే మనం ఇమీడియట్గా సార్ ఏమో చెప్తే 100 బెంచెస్ ఈరోజు చెప్పినాము, 2 డేస్ తర్వాత 100 బెంచెస్ వచ్చేసినాయి. ఎందుకంటే ఒక క్లాస్ రూమ్లో పోతే సార్ చూసినారు, పిల్లలు కింద కూర్చొని ఉన్నారు. అయితే చెప్పినారు, లేదమ్మా ఇట్లా కాదు మేము పంపిస్తామని. ఎంత కావాలి రిక్వైర్మెంట్ అన్నాము. 200 కావాలి సార్ అంటే ఇప్పుడు ఇమీడియట్ 100 పంపించేసినారు, 100 ఇంకా పంపిస్తారు.
ఇంకా స్వింగ్ మిషన్, మన దగ్గర టైలరింగ్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ ఉందండి. టైలరింగ్ కోర్సు కు మనం స్వింగ్ మిషన్స్ చాలా అవసరం ఉంది కాబట్టి sewing machines and embroidery machine కూడా సార్ మీకు ఇచ్చేస్తామని అన్నారు. అది కూడా అయిపోయింది. ఇంకా వాటర్ ప్యూరిఫైయర్ చాలా డ్యామేజ్ అయిండే, మరి లేయర్స్, దానికి చాలా డబ్బులు కావాలి. ఎందుకంటే పెద్ద అది ఎత్తున ఉంది అది కాబట్టి దగ్గర దగ్గర 95,000 అవుతుంది. మరి సార్ చెప్పినారు, పిల్లలకు నీళ్ళ కన్నా ఎక్కువ ఏం లేదమ్మా, మేము చేయిస్తామన్నారు, చేయించినారండి. ఇంకొకటి మంచి మాట ఏమంటే, ఒకసారి బ్రోచర్లో చూసేసి ఇంత మంచిగా మార్కులు తీసుకొస్తున్నారు, స్టేట్ ర్యాంక్స్ ఉన్నారు మీరు, కానీ మరి ఎవరెవరికి ఎంబీబీఎస్ ర్యాంక్స్ వచ్చినాయి, ఎవరెవరికి ఇంజనీరింగ్ ర్యాంక్స్ వచ్చినాయి అని పరిశీలించినారు. అయితే దాంట్లో కొంతమందే ఉన్నారు, 12 మెంబర్సే ఉన్నారు ఆ బ్రోచర్లో. అయితే ఆ 12 మెంబర్స్ ఎందుకు ఉండాలి అమ్మా, సగం కాలేజ్ ఉండాలి అన్నట్టు ఆయన తన సొంతం ఖర్చుల పయోనీర్ అని ఒక ఎంసెట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినారు. ఆ ఎంసెట్ ప్రోగ్రాంలో మరి 2 పీరియడ్స్ ఉంటాయండి. ఆ 2 పీరియడ్స్లో మధ్యలో మళ్ళీ లంచ్ బ్రేక్ కూడా, లంచ్ మీన్స్ రీఫ్రెష్మెంట్ కూడా అరేంజ్ చేసినారు. అయితే రీఫ్రెష్మెంట్లో 4:15కి ఎగ్జాక్ట్లీ రీఫ్రెష్మెంట్ వస్తుంది. అండ్ రీఫ్రెష్మెంట్ చేసిన తర్వాత పిల్లలు మళ్ళీ యథావిధిగా నెక్స్ట్ క్లాస్కి పోతారు. అంటే సార్ తల్లి కడుపు చూస్తుంది, తండ్రి మిగతా వస్తువులు చూస్తారని అది అనుకుంటారు కదా. మరి తల్లి కడుపు చూసినట్టే సార్ కూడా మంచి రీఫ్రెష్మెంట్ చెప్తున్నారు, ఇస్తున్నారు. మళ్ళీ యాజ్ it ఈస్గా వాళ్ళకి ఏమేమి అనుకూలంగా ఉండాలి అది కూడా ఇస్తున్నారు. మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఏం ప్రాబ్లం ఉన్నా మాకేం భయం లేదు, మాకేం I mean means inconvenience లేదు, అడ్జస్ట్ చేసుకుందాం.